హాయ్ ఫ్రెండ్స్, మరణం తర్వాత ఆత్మ ఏం చేస్తుందో గరుడ పురాణం చెప్పిన నమ్మలేని నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవారు, పాపాలు చేస్తే నరకానికి పోతారు, పుణ్యాలు చేస్తే స్వర్గానికి పోతారు అని. నరకంలో అనేక శిక్షలు వేస్తారు. నూనెలో వేసి వేయించడము, జంతువులు ఉన్న చోట వదిలేయడం వంటివి ఉంటాయని చెప్పేవారు. అప్పట్లో అదే నిజమేమో అని అనిపించేది. కానీ పెరుగుతున్న కొద్దీ కథలుగా మిగిలిపోయాయి. అయితే మరణించిన తర్వాత ఏమవుతుంది అనే విషయం ఎవ్వరికీ తెలియదు. ఆత్మ ఉంటుందా? అసలు మరణం అంటే ఏమిటి? మరణం తాలూకా రహస్యాన్ని తెలుసుకోవడానికి ఎంతోమంది ప్రయత్నించారు. అసలు మరణం గురించి హిందూ పురాణాలు ఏమని పేర్కొన్నాయి? మరణం గురించి మాట్లాడాలంటే గరుడ పురాణం గురించి ఎందుకు చెప్తారు? మరణం తర్వాత జరిగే పరిణామాల గురించి గరుడ పురాణంలో అసలు ఏముంది? పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వారికి పుట్టుక తప్పదు. తప్పించుకోవడానికి వీలులేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం తగదు. భగవద్గీతలో జనన మరణాల గురించి ఇలా ఉంది. అయితే జననం మనిషికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తే మరణం మాత్రం తీవ్ర విషాదాన్ని మిగిలిస్తుంది. వాస్తవానికి మనిషికి సృష్టిలో అత్యంత బాధాకరమైన విషయం మరణమే. ఇది ఊహకు అందని, ఊహించలేని అత్యంత క్లిష్టమైన పరిస్థితి. మరణించిన తర్వాత ఏం జరుగుతుంది? సమాధిలోనే ఆ భయంకరమైన నిశ్శబ్దంలో ఒంటరితనంతో తన తదుపరి జీవితం ఎలా ఉంటుంది? తాను లేని తన వాళ్ళు ఎలా జీవిస్తారు? మరణం తర్వాత మరుజన్మ ఉంటుందా? ఇవన్నీ ఆ మనిషికి ఒక్క క్షణంలోనే ఎంతో ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. నిజం చెప్పాలి అంటే మరణం కన్నా కూడా అత్యంత భయంకరమైనది వారి మానసిక సంఘర్షణ. ఎందుకంటే ఈ జన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాలు బట్టి మరణం తర్వాత మనం స్వర్గానికి వెళతామా లేదా నరకానికి వెళ్తామనేది ఆధారపడి ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే తను చనిపోయినట్టు మరణించే ముందు ఆ మనిషికి తెలుస్తుందా? మరణించడానికి సంబంధించిన సంకేతాలు మనిషికి తెలుస్తాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గరుడ పురాణంలో చెప్పిన దాని ప్రకారం మరణానికి కొద్ది సెకండ్ల ముందే మనిషికి సృష్టంతా కనిపిస్తుంది. ఆ సమయంలో వచ్చే దివ్య దృష్టితో అతడు ప్రపంచాన్నంతా కూడా అర్థం చేసుకుంటాడు. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడు. అయితే ఆ సమయంలోనే యమదూతలను చూస్తాడు. వారు అత్యంత వికారంగా, భీతి కొలిపే విధంగా నల్లగా ఆయుధాలు వంటి పెద్ద పెద్ద గొడ్డలతో అత్యంత భయంకరంగా కనిపిస్తారంట. దీంతో మనిషికి నోటి నుంచి ఉమ్మి వస్తూ ఉంటుంది. దుస్తుల్లోనే మలమూత్ర విసర్జన చేస్తారు. శరీరంలో ఎలాంటి చలనం లేకుండా గట్టిగా మారిపోతుందంట. తనని యమలోకానికి తీసుకువెళ్ళడానికి యమరాజు పంపించిన యమదూతల మాత్రమే అతనికి కనిపిస్తారంట.
యమదూతల భయంకర రూపాన్ని చూసి నోరు కూడా తడారిపోతుందంట. యమలోకానికి వెళ్ళేటప్పుడు ఆత్మ అలసిపోయి విశ్రాంతి తీసుకోవడానికి యమదూతలు అనుమతించరు. యమలోకానికి వెళుతున్న ప్రయాణంలో ఆత్మను యమదూతలు చాలా భయానికి, భయాందోళనకి గురి చేస్తారంట. మొండిగా వ్యవహరించి ఆత్మలను యమదూతలు అతి కిరాతకంగా కొరడాతో హింసిస్తారంట. కాగా దేవుడిని పూజించిన వాళ్ళకి, ఇతరుల తప్పులను క్షమించిన వాళ్ళకి స్వర్గానికి వెళ్ళడానికి యమరాజు అనుమతించడు. యమలోకానికి చేరిన వెంటనే యమరాజుకి ఒకసారి ఆత్మను వాళ్ళు చనిపోయిన స్థలానికి పంపిస్తారు. చనిపోయిన వ్యక్తికి తన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు చేస్తున్నారా లేదా, ఆత్మశాంతి కోసం కర్మ నిర్వర్తిస్తున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఆత్మను మళ్ళీ కిందకు పంపుతాడు. ఒకవేళ కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించలేకపోతే ఆత్మ ప్రశాంతంగా ఉండే ప్రదేశాల్లో సంచరిస్తూ ఉంటుందట. ఇదంతా గరుడ పురాణంలో వివరించారు. ఇక సైన్స్ పరంగా మనిషి చనిపోయాడని ప్రకటించిన తర్వాత, అంటే గుండె కొట్టుకోవడం ఆగిన తర్వాత ముప్పై సెకండ్లకు పనితీరు ఆగిపోతుంది. శరీరం మొత్తానికి రక్త ప్రసరణ ఆగిన తర్వాత మెదడులో ఆలోచన ఆగిపోతాయని సైన్స్ నిరూపించింది. అయితే దైవ సంబంధమైన అంశాల ద్వారా మరణం గురించి అర్థం చేసుకోవాలంటే కనుక పుట్టిన ప్రతి మనిషి కూడా మరణించక తప్పదు. మరణం అనేది అనివార్యంగా జరిగే ఒక క్రియ. కానీ జీవితాన్ని మరణాన్ని పోల్చడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ రెండు వేరువేరు. మరణం అనేది ఒక ప్రపంచం నుంచి మరొక ప్రపంచానికి తీసుకువెళ్లే ప్రక్రియ. తల్లి గర్భం దాల్చిన తర్వాత గర్భాశయంలో మన ప్రయాణం ప్రారంభమైన నూట ఇరవై రోజుల తర్వాత శిశువు ఆత్మ ప్రవేశిస్తుంది. నలభై రోజుల్లో గర్భాశయంలో ఒక మందమైన బ్లడ్ క్లాట్ ఏర్పడుతుంది. ఆ తర్వాత నలభై రోజులకి చర్మం ఏర్పడుతుంది. ఆ తర్వాత దేవుడు ఆ బిడ్డ తలరాతను రాస్తాడు. వాళ్ళ జీవితం, పుట్టే తేదీ అన్నీ నిర్ణయించబడతాయి. గర్భాశయంలోనే మనకి ఒక షేప్ అంటే ఒక ఆకారాన్ని ఆడ మగ అనేది నిర్ణయిస్తాడు. అలా మొదలైన మన ప్రయాణం చివరి వరకు ఎలా ఉండాలో అక్కడే నిర్ణయించబడుతుంది. మనం పుట్టిన తర్వాత ఎంతకాలం బ్రతుకుతామనేది మన చేతిలో ఉండదు. మనం కొన్ని సెకండ్లు బ్రతకవచ్చు, వంద ఏళ్ళు అంతకంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతకవచ్చు. మరణం సంభవించే ముందు మనిషి చుట్టూ అంతకు ముందు చనిపోయిన తన ఆత్మలందరూ కూడా చుట్టూ చేరి వారితో ఆ ఆత్మను తీసుకువెళ్ళడానికి ఆనందంగా ఎదురు చూస్తాయంట. ఇదంతా గరుడ పురాణంలో ఉన్నదే. అయినా నిజంగా మరణం అంచుల్లోకి వెళ్ళిన వచ్చిన ఒక మనిషి ఇలాంటి అనుభూతిని ఖచ్చితంగా పొందుతాడు.
మనిషి తన గడిపిన గతాన్నంతా గుర్తు చేసుకుని తను మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తానా నరకానికి వెళ్తానని ఆలోచిస్తాడంట. అయితే మరణించే ముందు ప్రతి మనిషికి భూమితో ఇంకా సంబంధం తెగిపోయింది అనడానికి సూచనగా మొదట మరణానికి సుమారు నాలుగైదు గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువల్ల వీరు మరణానికి కొద్ది గంటల్లో చేరువలో ఉన్న వ్యక్తి యొక్క అరికాలు పాదాలు గమనించారంటే అవి చల్లబడుతున్నాయని తెలుసుకుంటారు. ఎప్పుడైతే మరణ గడియలు ఆసన్నమయ్యాయో అప్పుడే యమధర్మరాజు ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు తీసుకువెళ్ళడానికి వచ్చారని ప్రజలు విశ్వసిస్తారు. మనకు పెద్దలు చెప్పేదాని ప్రకారం మరణ గడియల్లో అసలు ఏం జరుగుతుందంటే ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగిపోతుందో శరీరంలో అంతవరకు బంధింపబడిన ఆత్మకు స్వేచ్ఛ లభించి శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. కానీ ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్లీ మళ్లీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని వెంటనే మనము మరణించగానే గమనిస్తే, సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనూ ఇతర భాగంలోని సూక్ష్మమైన కదలికలు గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్ల మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవడం వల్ల శరీరంలో దూరగలిగిన అక్కడ ఉండలేకపోవడం వల్ల ఆత్మ శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది. ఏదో ఒక అయస్కాంత శక్తి వల్ల ఆత్మ అలా శరీరం నుంచి పైకి అలా ఆకర్షింపబడుతుంది. ఈ సమయంలో ఆత్మకి ఎన్నెన్నో గొంతులు ఒక్కసారిగా వినపడడం మొదలవుతుంది. అలా అన్ని మాటలు ఒక్కసారిగా ఎందుకు వినపడుతున్నాయంటే ఆ మరణించిన వ్యక్తి యొక్క చేరువలో ఉన్న సమూహం యొక్క ఆలోచనలో ధ్వనుల రూపంలో వినపడడం జరుగుతుంది. శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెబుతుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వాళ్ళకి వినపడవు. నెమ్మదిగా ఆత్మకు అర్థమవడం మొదలవుతుంది తాను మరణించాను అని, ఇక తన శరీరంలో చేరలేను అని. శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడం మరియు చూడడం జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలాగే పన్నెండు అడుగుల ఎత్తులో శరీరానికి పైన ఉంటుంది. ఎప్పుడైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతుందంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ అక్కడే ఉండి అక్కడ జరుగుతున్నవన్నీ విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉందని అర్థం. ఇక తన దేహానికి జరిగిన అంత్యక్రియలు చూసుకున్నాక ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాల్లో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తన దేహంలో ఉండటం వల్ల ఉన్న బంధాలు అన్నీ పూర్తిగా విడిపోవడం వల్ల ఆత్మకు పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగలిగే శక్తి వస్తుంది. తర్వాత ఏడు రోజులు తన దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, ఆఫీసులు, పార్కులు ఇలా తనకి ఇష్టమైన అన్ని ప్రదేశాలు కూడా తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఆత్మ దేహంలో ఉన్నప్పుడు డబ్బు పిచ్చి గలవారై ఉంటే మరణించాక ఆత్మ తన గల్లా పెట్టి వద్దనే ఉంటుంది. ఒకవేళ ఆత్మ తన పిల్లలపై మమకారం ఉంది అంటే తన పిల్లలు ఉన్న గదిలోనే ఉంటూ వేలాడుతూ ఉంటుంది. ఏడు రోజులు ముగిశాక తన కుటుంబానికి ప్రియమైన వారికి వీడ్కోలు చెప్పుకుని భూమిని దాటి గగనంలోకి వెళ్ళిపోతుంది. అలా ఆత్మ ప్రయాణం చేస్తే ఆత్మలోకానికి వెళ్ళడానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అందువల్ల తర్వాత పన్నెండు రోజులు అత్యంత ముఖ్యమైనవి. ఈ పన్నెండు రోజుల్లో మనం జరపవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చాల్సి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులు క్షమించమని ఆత్మను అడగడం తప్పనిసరిగా చేయాలంట. ఎందుకంటే మనం అలా అడగడం వల్ల కొంతలో కొంతవరకైనా తన ప్రియమైన వారి యొక్క నెగిటివ్ ఎమోషన్స్ అంటే బాధలు, కోపాలు మొదలైనవి ఆత్మ ప్రయాణంలో వెంట వెళ్లకుండా ఉంటాయి. ఇక అంత్యక్రియల తర్వాత జరుపబడే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకు తన ప్రయాణంలో ఒక ఆహారంగా సహకరిస్తాయి. ఆత్మల లోకానికి అడుగు పెడుతున్నాను అన్న సూచనగా మార్గం యొక్క ముగింపుగా ఆత్మకు అతి పెద్ద వెలుగు కనపడుతుంది. హిందువులు పదకొండవ మరియు పన్నెండవ రోజున జరిగే హోమములు మరియు ఇతర కార్యక్రమాల వల్ల ఆత్మ తన పూర్వీకుల ఆత్మమిత్రులను, బంధుమిత్రులను మరియు మార్గనిర్దేశం చేసిన వాళ్ళని కలుసుకోవడం జరుగుతుంది. మనం భౌతికంగా ఎలా అయితే మనం దూర బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఆనందంగా కౌగులించుకుంటామో, అదేవిధంగా ఆత్మలోకంలో కూడా పన్నెండవ రోజున మరణించిన ఆత్మ పూర్వీకులు ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగులించుకుంటారు. ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గ నిర్దేశకులు ఆత్మను తన భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలు సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు వంటి బోర్డు దగ్గరికి తీసుకుని వెళ్తారు. దీన్నే కార్మిక్ బోర్డు అని అంటారు. గత జన్మలో జరిగిందంతా కూడా చూపించబడుతుంది. అలా కార్మిక్ బోర్డులో గత జన్మలో తన చేసిన మంచి చెడులను ప్రత్యక్షంగా చూసుకున్న ఆత్మ తన తప్పులకు తానే శిక్షించుకుంటే తాను చేసే తప్పుల నుంచి పరిహారం కోసం శిక్షించుకోవాలని తనను తానే జడ్జ్ చేసుకుంటుందన్నమాట. అలా తను చేసిన తప్పుల ప్రకారం రాబోయే జన్మలో తనకి ఎలాంటి శిక్షలు విధించుకోవాలో ఆ ఆత్మే డిసైడ్ చేసుకుంటుంది. అంటే వచ్చే జన్మలో తను ఎదుర్కోబోయే వ్యక్తులు, పరిసరాలు, సంఘటనలు, కష్టాలు ఇలా అన్నీ కూడా తనే డిజైన్ చేసుకుంటుంది. అంటే ఒక ఆత్మ యొక్క మరుజన్మ తను డిసైడ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అయితే సాధారణంగా జన్మకి మరో జన్మకి మధ్య ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ గ్యాప్ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి గ్యాప్ తగ్గచ్చు లేదా పెరగచ్చు. ఇంకా తల్లి గర్భంలో పిండం రూపొందించినప్పుడు లేదా గర్భం దాల్చిన నాలుగైదు నెలల ముందు ఆత్మప్రవేశం జరుగుతుంది. ఒకసారి మరుజన్మ తీసుకున్నాక పుట్టిన నలభై రోజుల వరకు ఆ బిడ్డ పూర్వం తాలూకా జ్ఞాపకాలు తనలోనే కలిగి ఉంటుంది. అందుకే కొంతమంది పిల్లలు నిద్రలోనే నవ్వడము, అకారణంగా ఏడవడం వంటి చేస్తుంటారు. అయితే నలభై రోజుల తర్వాత మాత్రం గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఆటోమేటిక్గా ఎరేజ్ అయిపోతాయి. ఈ విధంగా ఒక ఆత్మ గత జన్మ నుంచి మరొక జన్మకు రూపాంతరం చెందుతుందన్నమాట. అయితే మరణించిన తర్వాత కొంతమంది ఇంకా ఆత్మల రూపంలోనే తిరుగుతూ ఉంటారని వింటూ ఉంటాము. ఇలా మరణించిన ఆత్మలు భూమి మీద తిరగడానికి ఎన్నో కారణాలుంటాయి. చేయవలసిన ముఖ్యమైన పనులు మధ్యలో ఆగిపోవడము, తీవ్రమైన బాధ దుఃఖంతో మరణించడము, తెలియకుండానే అకస్మాత్తుగా ఉన్నపలంగా చనిపోవడం వల్ల కొన్ని ఆత్మలు భూమి మీద ఉండిపోతాయి. అందుకే చనిపోయిన వారు ఆత్మ శాంతించడం కోసమే చేయవలసిన అన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపించాలి. ఎందుకంటే ఆత్మలకు కేవలం పన్నెండు రోజులు మాత్రమే గడువు ఉంటుంది. ఆ గడువులోపే ఆత్మలకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా చేయాలి. లేకపోతే పన్నెండు రోజుల తర్వాత ఆత్మలకు వాటి లోపల ద్వారం ముగిసిపోతుంది. అప్పుడు వాటి లోకానికి వెళ్ళలేక భూమి మీద నివసించడానికి మానవ రూపం కోసం మరో జన్మ పొందలేవు. అందుకే మరణించిన వారికి చేసే శాంత ప్రార్థనలు అత్యంత ముఖ్యమైనవని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అలా చేయడం వల్ల ఆత్మలు తమ ప్రయాణాన్ని ప్రశాంతంగా సాగించి ఆత్మల లోకానికి చేరుతాయి. మన ప్రియమైన వారు అటూ ఇటూ కాని రూపంతో ఉండిపోకుండా మరణం తర్వాత వారి ప్రయాణం సజావుగా చేయడం మన ధర్మం. ఏదైనా ఒకటి మాత్రం నిజం, ఆత్మకు మరణం లేదు. మరణం అనేది అంతం కాదు. మరణం అనేది ఒక జన్మకు మరొక జన్మకు విడిది మాత్రమే. మరణమైన జననమైన జీవించి ఉన్నప్పుడు మనం చేసే పనులు బట్టి, మనం చేసుకున్న కర్మల బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవించి ఉన్నంత కాలం చెడుని దరిచేరకుండా మంచిగా జీవిస్తే మరణం తర్వాత కూడా మరో జన్మను పొందవచ్చు అని శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. అందుకే ఎవరైనా మరణించిన తర్వాత పన్నెండు రోజుల వరకు గరుడ పురాణం చదువుతారు. ఇలా చేస్తే చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుందని చెప్తారు. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమందికి రీచ్ అయ్యేలా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.